నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక ధర్మ సందేహం.
హ్మ్.
ఇది సర్వధా సాధారణంగా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆడవారికి ఎడం కన్ను అదిరితే అదృష్టం, కుడి కన్ను అదిరితే ఒక ఎంత ఇబ్బందికరమైన వాతావరణం.
హ్మ్.
అయితే ఈ కన్ను అదరడం అనే దానికి ఏంటి, ఎందువలన ఎడం కన్ను అయితే అదృష్టం ఆడదానికి, మగవాడికి అయితే ఎందుకు దురదృష్టం? ఒక్కసారి దీని గురించి వివరణ అక్క.
అంటే రిసీవింగ్ టెక్నిక్స్ ఆహ్, అంటే మనకి ఏదైతే మనకొస్తుంది అనడానికి సూచనగా మనకి అది చెప్పడం జరిగింది. ఆడవాళ్ళకి ఎడం కన్ను అదిరితే చాలా మంచిది. కుడిది ఎందుకంటే వాళ్ళ రిసీవింగ్ బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడు, మగవాళ్ళకి జాతకం చూడాలంటే కుడి చేయి చూస్తారు.
కుడి చేయి చూస్తారు.
ఆడవాళ్ళకైతే ఎడం చేయి చూస్తారు.
అవును.
కాబట్టి వాళ్ళు ఆహ్, ఇద్దరిలోనూ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి అలా అంటారు. కానీ నేను ఆహ్, అంటే హ్మ్, సైన్స్ చదివాం కదా మనం. మనకు ఒకింత ఇదిగా ఉంటదనమాట. అదేం లేదు, ఆహ్, వాటర్ కొంచెం డీహైడ్రేట్ అవుతే అవుతుంది. అంటే మరి కుడి కన్నే అదరాలిగా, ఇప్పుడు రెండు కళ్ళు అదరాలి కదా! ఒకటే ఎందుకు అదురుతుంది అనేది అది ఇప్పుడొచ్చిన ఆలోచన. అప్పుడు మనం చదువుకున్నప్పుడు ఏంటంటే డీహైడ్రేట్ అయ్యి అయిందేమోలే, అన్నీ పట్టించుకోకూడదు, భగవంతుడి మీద నమ్మకం ఉంటే ఎందుకులే అవన్నీ కాదు అన్నట్టుగా ఉన్న రోజులన్నమాట అవి. బాగా అదిరితే మాత్రం అమ్మో! అలర్ట్ అయిపోవడం. ఒకవేళ కుడి కన్ను అదిరితే అలర్ట్ అవ్వాలి అనిపించింది మాత్రం మా అమ్మగారి ఆహ్, మరణం. ఇంకొక అమ్మ ఫిఫ్టీన్ డేస్‌లో చనిపోతుంది అనంగా స్టార్ట్ అయింది నాకు కుడి కన్ను అదరడం. అమ్మకి ఎటువంటి అనారోగ్యం లేదు అప్పటికి. ఫిఫ్టీన్ డేస్‌లో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అయింది అమ్మకి. అంటే నాకు కొంచెం నీరసంగా ఉంటుంది అనడం. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం లేదమ్మా బాగానే ఉంది, ఒక సిలైన్ ఎక్కించుకుంటే సరిపోతుంది అని అంటే, లేదు నేను ఇంటికి వెళ్ళిపోతాను అనడం. అదేంటమ్మా ఒక సిలైన్ అన్న ఎక్కించుకొని మేము అనలేకపోవడం. అలా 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 అమ్మకి సడన్గా సీరియస్ అయిపోవడం అనేది జరిగింది.
ఏ సమస్యతో?
అప్పుడు అమ్మక హార్ట్ అటాక్ వచ్చింది. అయితే ఎప్పుడూ అనుకోలేదు అసలు అట్లా అవుతుంది అనేది, కొంచెం కూడా హింట్ లేదనమాట. చాలా యాక్టివ్గా ఉంది అమ్మ. అట్లా కుడికన్ను అదిరిన తర్వాత అమ్మ చనిపోయిన తర్వాత ఆగిపోయింది. అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, అరే అప్పుడు కొంచెం దృష్టి పెట్టుంటే ఆహ్, లేదు మా పద అసలు డాక్టర్ దగ్గరికి ఎందుకు నీరసంగా ఉండేది కనుక్కుంటే బాగుండేదేమో. అండ్ మోర్ ఓవర్ డాక్టర్స్ చెప్పడం ఏంటి అనంటే పన్ను నొప్పి వస్తుందట. ఆహ్, హార్ట్ అటాక్ వస్తుంది అన్న సూచనకి పన్ను నొప్పి కూడా వచ్చింది అమ్మకి.
అవునా?
అవన్నీ తర్వాత అయ్యో! ఇవన్నీ మనము కన్సిడర్ చేయలేకపోయామే అని నాకు అనిపించిందనమాట. రిగ్రెట్ అవుతాను నేను. ఆహ్, ముందే నాకు హింట్ ఇచ్చింది.
యా, ఇది ఇది హింట్ ఇవ్వటమే కదా.
ఇప్పుడంటే యూనివర్స్ కదా! ఆ! హింట్ ఇవ్వడమే కదా! అని చెప్పి. కాబట్టి ఎవరైనా కానీ ఒకవేళ ఆడవాళ్ళకి గనుక కుడి కన్ను అదిరినా, మగవాళ్ళకి గనక ఎడం కన్ను అదిరినా కూడా కొద్దిగా అసలు మనం మన చుట్టూరా ఏం జరుగుతోంది అనేది మాత్రం అబ్జర్వేషన్ ఉండాలి.
అబ్జర్వేషన్లో
ఇవాళ కూడా నాకు కొంచెం ఆహ్, దడగా అనిపించింది ఏంటో.
ఏ
మార్నింగ్ లేవంగానే తయారవుతుంటే ఏదో అనీజీనెస్ నాకు. ఏంటసలు ఇంత అనీజీనెస్ ఎందుకుంది అని నన్ను నేను కాసేపు ఒక్కసారి ఆగి ఆహ్, వాటర్ అది తాగిన తర్వాత కొంచెం తగ్గింది. కానీ ఆ దృష్టి పెట్టినందుకు ఏమైంది, ఇవాళ నేను నెక్లెస్ పెట్టుకుంటుంటే హుక్కు తెగి విరిగిపోయి కింద పడిపోయింది. బంగారం ఎంత బంగారమైనా గోల్డ్ గోల్డే కదా!
గోల్డ్ గోల్డ్ యా
అయ్యో! ఆహ్, అని చెప్పి జాగ్రత్తగా దాన్ని ఆహ్, చూడడము అనేది ఇంట్లోనే ఆహ్, జరిగింది అని సరిపోయింది.
జరిగింది కాబట్టి సరిపోయింది.
అంటే ఏదో ఒక హింట్ మాత్రం ఇస్తుంది యూనివర్స్ అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవాలన్నమాట.
ఉంటుంది.
అలా ఒకవేళ మీకేమన్నా అనిపిస్తే గనక అసలు ఏమైనా జరుగుతుందా మన చుట్టూరా అనేది అనలైజ్ చేసుకోవడము. ఇంట్లో ఎవరికైనా ఏమైనా బాలేదా, చేయలేదా అనేది చూసుకోవడం ఒకటి. రెండోదేమో మనం ఆడవాళ్ళు అయినా మగవాళ్ళైనా కూడా అంటే మనకి ఫర్ సపోజ్ రివర్స్ చేసుకోండి. ఒకవేళ మగవాళ్ళకి ఎడం కన్ను అదురుతుంది అనుకోండి, వాళ్ళ కుడికాళ్ళకి మట్టి ఉంటుంది. ఇట్లా ఒక్కసారి హ్మ్, ఇట్లా చేత్తో ఇట్లా మ- ఇలా ఇలా కాల్ని అరికాల్ని ఒక్కసారి ఇలా అనుకొని ఇలా పెట్టుకోవడం. అక్కడ పెట్టుకుంటే ఆ నెగటివిటీ అనేది తగ్గుతుంది.
ఓకే ఓ ఆ డస్ట్ ఏదైతే ఉందో పెట్టాలి.
ఆ డస్ట్ ఆహ్, అలా పెట్టుకుంటే నెగటివిటీ తగ్గుతుంది ఒకటి. రెండు, నేను వెంటనే పరమాచార్య గారికి దండం పెట్టుకోవడం, లేకపోతే శ్రీపాద శ్రీవల్లభులకి దండం పెట్టుకోవడం. స్వామి వచ్చే అవాంతరాలు ఏమైనా కూడా ఎక్కువగా బాధ పెట్టేవి కాకుండా వెంటనే సొల్యూషన్ దొరికి ఆ సమస్య సాల్వ్ అయ్యేటట్టుగా చూడు, నువ్వే దగ్గరుండి చూడు స్వామి ఇదేంటో అని చెప్పి దండం పెట్టుకోవడం. అలా ఎన్నోసార్లు నాకు ఆన్సర్ దొరికింది. ఈ రెండు చేస్తే మాత్రం చాలా మనకి మంచి జరుగుతుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ ఒక అడుగు ముందుకెళ్తే యూనివర్స్ ఎట్లా ఉంటుందంటే మనకి ఏదైనా మంచి మంచిది కాదు ఆ ప్లేస్ అంటే కూడా మనకి హింట్ ఇస్తుంది. ఎక్కడికన్నా వెళ్ళాను అనుకో, ఏదైనా ఈ షాప్లో నువ్వు కూడా నేను షాపింగ్కి వచ్చినప్పుడు కూడా ఒకసారి నువ్వు చూసావు, అక్కడికి వెళ్తే నాకు అక్కడ ఉండబుద్ధి కాదనమాట.
చూసాను చూసాను.
ఏదన్నా మనకి ఆహ్, నష్టం జరుగుతోంది అనుకుంటే గనక అక్కడ మనకు ఉండబుద్ధి కాదు, వెళ్ళిపోవాలనిపిస్తుంది అనమాట.
నష్టం జరిగే
అట్లా మనం యూనివర్స్‌కి కనెక్ట్ ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయాలి.
కానీ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.
ఎప్పుడు అబ్జర్వ్ చేయాలో కూడా మీకు నేను హింట్ ఇస్తా. మనం ఎక్కడైనా హాస్పిటల్స్‌కి వెళ్ళినప్పుడు, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆహ్, సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలనేది ఇంపార్టెంట్ చాలా ఈ రోజుల్లో. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటంటే ఏదన్నా మీరు పెద్ద ఐటమ్స్ కొనడానికి వెళ్ళినప్పుడు, గోల్డ్ కొనడానికి వెళ్ళినప్పుడు, ఆహ్, లేదు అంటే గనక పిల్లల సంబంధం మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మీకు అక్కడ ఆ ఇల్లు కానీ ఆ వాతావరణం కానీ అనీజీగా అనిపించింది, ఎట్ the first time విజిట్లోనే మీకు ఏదో తేడాగా ఉంది అంటే కనుక అది స్టాప్ చేయడం, ఆ జోలికి వెళ్ళకపోవడం అనేది మంచిదన్నమాట. కాబట్టి అట్లా మనం కేర్గా తీసుకుంటే యూనివర్స్ తప్పకుండా మనకి ఆన్సర్ ఇస్తుంది. అలానే ఓవర్ రియాక్ట్ అవ్వకుండా ఉండడం కూడా మనం చూసుకోవాలి. ఇదంతా కాదు, ఏదైనా కూడా నా ముందు వెనక ఉండి చుట్టుపక్కల నువ్వే ఉండి నడిపించిన ఆయన దిగంబరుడివి అంటే అంటే దిక్కులే అంబరముగా కలవాడు దత్తాత్రేయ స్వామి అంటే భగవంతుడు. కాబట్టి అలా మీకు ఇష్టమైన భగవంతుడిని కానీ గురువుని కానీ వెన్నంటే ఉండి నువ్వే నడిపించే స్వామి, ముందు అడుగు నా అడుగు పడే కంటే నీ అడుగే ముందు వేసి ఉంచు అని చెప్పి మనం దండం పెట్టుకోవడం కూడా చాలా మనకి ఉపకరిస్తుంది.
రైట్ అక్క. అయితే మగవాళ్ళకి కుడి కన్ను అదిరితే ఎడంకాల్లో ఉన్నటువంటి ఎడంకాలదే కదా?
మగవాళ్ళకి కుడి కన్ను అదిరితే మంచిది, మగవాళ్ళకి గనక ఎడం కన్ను అదిరితే అదిరితే ఆ కుడికాలి ఆపోజిట్.
అదే అదిరితే ఆ అప్పుడు కుడి కాలుది ఆపోజిట్. ఆడవాళ్ళకి కూడా అంతే,
ఆడవాళ్ళకి కూడా ఆపోజిట్. వాళ్ళకి కుడి కన్ను అదిరింది అనుకోండి, ఎడం కాలు తీసుకొని ఓ చాలా విపరీతమైన డస్ట్ అక్కర్లే, ఎంతో కొంత ఉంటుంది కదా అక్కడ ఇలా ఇలా అనుకొని ఇలా ఇలా పెట్టుకోవడం అనమాట.
ఎడంకాల్లో నుంచి తీసుకొని పెట్టుకోవాలి. రైట్ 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 <chuckles> అలాంటివి చేయాలి. అండ్ అంగశాస్త్రం అనేది ఉంది, అంగ సాముద్రికం అనేది ఉంది ఖచ్చితంగా. రాముడికి కూడా కుడికన్ను అదిరినప్పుడు ఆయన కూడా ఒకంత భయపడ్డాడు, ఏదో జరగబోతుంది సీతాపహరణం జరిగిన ఆ ఘట్టంలో. అసలు రామాయణం అనితర సాధ్యం, ప్రతి ఒక్క విషయాన్ని చెప్పేస్తుంది. <chuckles> మన జీవితంలో ఏదొస్తే మనం ఎలా అలర్ట్ గా ఉండాలి, ఇంకాస్త అలర్ట్ గా ఉన్నారు రామచంద్రమూర్తి ఆ సందర్భంలో. అలాగే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది, the end of the day indication మాత్రమే, దాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుని స్వామి ఉన్నారన్న నమ్మకంతో ముందుకెళ్ళటమే.
అంతే. అలా అలా ఇండికేషన్ ఏదైనా రాగానే ఫస్ట్ భగవంతుడికి దండం పెట్టుకోవడం, వెంటనే నువ్వే చూడు నాయన అని చెప్పి దండం పెట్టుకోవడం. సర్వస్య శరణాగతి అనేది ఎప్పటి
బ్యూటిఫుల్ అక్క, చాలా మంచి విషయం ఇది, డెఫినెట్ గా యూస్ఫుల్ అవుతుంది మన వాళ్ళకి. Thank you so much అక్క, నమస్తే.
నమస్తే.